హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే మన మందార మొక్కలకి ఏ విధంగా మనం fertilizer ఇచ్చుకోవాలి, మన మందార మొక్కని ఏ విధంగా మనం కాపాడుకోవాలి, మన మందార మొక్కకి ఇలాంటి పెద్ద పెద్ద సైజులో ఎలా పువ్వులు పూయాలి అంటే ఏ విధంగా ఏ fertilizer అయితే ఇవ్వాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. ఇది మస్టర్డ్ కేక్ అండి. ఈ మస్టర్డ్ కేక్ అనేది ఒక గుప్పెడు మస్టర్డ్ కేక్ని తీసుకొని ఒక ఇలాంటిది ఏదైనా ఒక గ్లాస్లో గుప్పెడు మస్టర్డ్ కేక్ని తీసుకొని ఇలాంటి గ్లాస్లో వేసుకొని ఒక 24 అవర్స్ అనేది దీన్ని నిల్వ ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత 1:5 రేషియోలో మనం మొక్కలకు ఇచ్చుకోవాలి. ఇది ఒక పద్ధతి. చూడండి, ఇది ఆన్లైన్లో కొన్న మస్టర్డ్ కేక్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఆన్లైన్లో కొన్న మస్టర్డ్ కేక్. ఇగోండి, ఇలా ఉంటుంది మస్టర్డ్ కేక్. చూసారా? ఇలాంటి వాటర్ గ్లాస్ ఏదైనా తీసుకొని ఇంత ఇంత కొంచెం అయితే సరిపోద్ది. మన ఎన్నైతే మందార మొక్కలు ఉన్నాయో ఆ మందార మొక్కల్ని చూసుకొని మనం మస్టర్డ్ కేక్ అనేది తీసుకోవాలండి. చూడండి, నా దగ్గర ఒక 5-6 ఉన్నాయి మందార మొక్కలు, అందువల్ల నేను ఒక గుప్పెడ తీసుకుంటే సరిపోద్ది అనమాట. చూసారా, ఇంత కొంచెం మస్టర్డ్ కేక్ని తీసుకొని ఇలా చూడండి, గుప్పెడు మస్టర్డ్ కేక్ని తీసుకొని ఇలాంటిది ఏదైనా ప్లాస్టిక్ది గ్లాస్ అయినా పర్వాలేదు, లేదా ప్లాస్టిక్ది ఏదైనా కంటైనర్ అయినా పర్వాలేదు, అందులోనే ఈ మస్టర్డ్ కేక్ని ఇలా వేసేసుకొని దీని నిండా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత దాన్ని 24 అవర్స్ అనేది మనము పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకుంటే అది అనేది ఇగోండి ఇలా తయారవుతుంది అనమాట. దీన్ని డైరెక్ట్గా మనం పోసుకోకూడదు. 1:5 రేషియోలో మనం మొక్కలకు అనేది ఇచ్చుకోవాలన్నమాట. 1:5 అంటే ఒక గ్లాసు మస్టర్డ్ కేక్ అయితే 5 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. వాటర్లో కలుపుకొని దాన్ని ఒక గ్లాసు చొప్పున మనం ఏ అయితే మందార మొక్కలు ఉన్నాయో ఆ మందార మొక్కలకి అన్నిటికి ఇచ్చుకోవచ్చు, కూరగాయ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, గులాబీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, అన్నిటికి ఇచ్చుకోవచ్చు అనమాట. మన ప్లాంట్ అనేది గ్రోత్ అనేది పెరగడానికి ఈ మస్టర్డ్ కేక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆనియన్ పీల్స్. మనం బయట వాడుకొని పడేస్తూ ఉంటాం కదా, ఎందుకులే అవసరం లేదు అనేసి అది చూసారా ఆనియన్స్ ఇలా చూడండి కలర్ అనేది ఎలా వచ్చిందో చూసారా కలరు చూడండి. ఇలా ఒక గుప్పెడు సేమ్ ఏదైనా గ్లాస్ తీసుకొని, గ్లాస్ అయినా పర్వాలేదు, లేదంటే ఎక్కువ మొక్కలకు ఇచ్చుకోవాలనుకుంటే ఎక్కువ మోతాదులో మనం చేసుకోవచ్చు అనమాట.
మనం కిచెన్లో కాబట్టి కొంచెం కొంచెం వస్తుంది. ఎప్పటికప్పుడు చిన్న గ్లాస్ అయినా లేదైనా ఒక స్టీల్ గ్లాస్ అయినా లేదా ఏదైనా కంటైనర్ ఏదైనా తీసుకొని ఎక్కువ వచ్చిందనుకో ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చు. లేదా ఈ రోజుకి ఈ రోజే మనం చేసుకోవాలంటే ఉదయం సాయంత్రం కట్ చేసుకుని ఒక గుప్పుడు వస్తాయి కదా, అలాంటివి గుప్పిడిని ఇందులో వేసేసుకొని దీని నిండా వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని దీన్ని కూడా 24 అవర్స్ మనం పక్కన పెట్టాం అనుకోండి, అది అనేది గుండె ఇలా తయారవుతుంది. ఇలా ఇలా తయారవుతుంది చూసారా? ఇది కలర్ చూసారా, మీకు కనిపిస్తుందా? ఇలా ఈ వాటర్ని 1:2 రేషియోలో ఇచ్చుకోవాలన్నమాట. అంటే 1 గ్లాసు ఆనియన్ పీల్స్ వాటర్ అయితే 2 గ్లాసులు మామూలు వాటర్ కలుపుకొని మన మొక్కలకి ఇచ్చుకుంటే ఫ్లవర్స్ అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇది బూడిదండి. మనం ఇంట్లో కట్టెల్లో వాడతాం కదా బూడిద, ఆ బూడిద అనమాట. చూసారా, ఇది బూడిద. ఈ బూడిదలో కాల్షియం కార్బోనేట్ అనేది ఎక్కువగా ఉంటదండి ఈ బూడిదలో. దానికంటే ఎక్కువగా ఈ బూడిద మీద కూడా ఇగో ఇలాంటివి బొగ్గులు ఉంటాయి కదా, ఈ బొగ్గులు కూడా మనకి మొక్కకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనకి వర్షాలు గట్ట పడినప్పుడు ఆ వాటర్ అనేది ఎక్కువగా ఉండిపోయి మొక్క చనిపోతుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే చుట్టూరా ఇగోండి ఈ మొక్క చుట్టూరా ఇలాగా చూసారా, వర్షం పడింది కదా చూడండి, వానపాము చూడండి ఎలా ఉందో. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్లే వానపాము చూసారా ఇంకా ఉన్నాయి. ఇగోండి మంచి ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చాము అనేసి అంటే మన మొక్క చాలా హెల్దీగా బాగా పెరుగుతుంది అనమాట. ఇక్కడ ఉన్నాయి చూపించు, ఇదిగో చిన్నవి, ఇంకా ఇగో చిన్నవి, చాలా చిన్నవి అనమాట. ఇగోండి మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ చూడండి చాలా చిన్నవి అనమాట ఉన్నాయి. దీనికి ఇప్పుడు వర్షాలు పడి 4 డేస్ అవుతుందండి. 4 డేస్ తర్వాత కొంచెం మనకి వర్షం ఆగింది. ఇలాంటప్పుడు ఏం చేయాలనేసి అంటే ఇలాంటి బూడిదని ఏదైనా తీసుకొని బూడిదని తీసుకొని చుట్టూరా ఇలా జల్లుకొని అనుకోండి, ఏదైతే వాటర్ ఉందో దాన్ని ఈ బూడిద అనేది పీల్చుకొని మన మొక్కకి హెల్దీ అనేది ఉంటదనమాట. చూసారా, ఇలా కలిపేసుకోవాలి. ఇలా చూసారా, ఇలా చూడండి సాయిల్ అనేది ఎంత లూజ్గా ఉందో చూసారా. ఇలాగా ఉంచుకున్నాం అనుకోండి, ఈ బూడిద అనేది ఆ వాటర్ని పీల్చుకొని మన ప్లాంట్ అనేది హెల్దీగా పెరుగుతుంది అనమాట. మళ్ళీ ఈ బూడిదని ఎక్కువ బూడిద మనకి ఇంట్లో ఉందనుకోండి, అదేం చేయాలంటే కంపోస్ట్లు గట్టా వాడతాం కదా, చేస్తూ ఉంటాం కదా కంపోస్ట్ గట్టా, ఆ కంపోస్ట్లో ఈ బూడిద అనేది వేసుకొని నిల్వ ఉంచుకుని మనకి ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఇదేమో బనానా పీల్స్ పౌడర్ అండి. చూసారా, బనానా పీల్స్ పౌడర్ అందరికీ తెలిసిందే. ఈ బనానా పీల్స్ పౌడర్లో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి గులాబీ మొక్కలు కానీ లేదా మందార మొక్కలు కానీ ఫ్లవర్స్ అనేవి చాలా పెద్దగా రావాలి అనేసి అంటే చూసారా, ఇలా పెద్దగా రావాలి అనేసి అంటే ఇదిగోండి చూడండి, చాలా చిన్న కంటైనర్ అయినా సరే గులాబీ మొక్క చూసారా, చూడండి ఎంత పెద్ద మొగ్గలు అయితే వచ్చాయో, పక్కన కూడా వస్తుంది అనమాట. ఇలాంటి వీటికి ఏంటంటే ఈ పొటాషియం అనేది బనానా పీల్స్ పౌడర్ పొటాషియం అనేది ఇందులో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మొక్క చుట్టూరా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ దాంట్లో బూడిద వేసాం కదా, దీంట్లోనే ఈ బనానా పీల్స్ పౌడర్ వేద్దామండి. చిన్న మొక్క అయినా సరే చూడండి ఎంత లూజ్గా ఉందో చూసారా. ఒక్క స్పూన్ అయితే సరిపోద్ది, చిన్న కంటైనర్ కాబట్టి ఇంత సరిపోద్ది అనమాట. చుట్టూ వేసుకొని ఇలా మట్టితో ఇలా చేతితో కలిపేసుకుంటే మనం వాటర్ ఇచ్చేటప్పుడు అది లోపలికి దానికి కావలసిన పొటాషియంని అది లాక్కుంటుంది అనమాట. ఇది బనానా పీల్స్ పౌడర్ గురించి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మస్టర్డ్ కేక్ గురించి చెప్పాను కదా నేను, మస్టర్డ్ కేక్ గురించి. ఈ మస్టర్డ్ కేక్ ఒకవేళ మీ దగ్గర అందుబాటులో లేదు అనేసి అంటే ఇవి ఆవాలండి. చూసారా, ఇవి ఆవాలు అన్నమాట. ఇవి వీటిని పౌడర్లా చేసుకొని మిక్సీలో పెట్టి పౌడర్లా చేసుకొని ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూను ఈ పౌడర్ని వేసి మనం కలుపుకొని ఒక 24 అవర్స్ మనం ఉంచుకున్నాం అనుకోండి, సేమ్ మస్టర్డ్ కేక్ అయితే ఎలా ఉపయోగపడుతుందో ఆవాల పిండి కూడా అదే విధంగా మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఆవాల్ని ఆడేసిన తర్వాత మిగిలిపోయిన పిప్పి అనేది ఉంటుంది చూసారా, అదే మస్టర్డ్ కేక్ అనమాట. ఇంకోటి ఏంటంటే చూడండి, తెల్ల తెల్లగా చిన్నవి పురుగుల్లాగా వచ్చాయి కదా, చూడండి చూడండి కనిపిస్తుంది కదా, ఈ లోపల మొగ్గను కూడా తినేస్తున్నాయి చూడండి. ఇవి వైట్వి ఇగోండి ఇక్కడ ఇలా ఉన్నాయి కదా. ఇటువంటివి ఏవైనా మన మందార మొక్కలకి గట్టా లేదా చామంతిలకి గట్టా అలాంటివి పోవాలి అనేసి అంటే ఏం చేయాలంటే, ఇది 1 లీటర్ వాటర్ అండి. ఈ వాటర్లో ఇది వేప నూనె అండి.
కప్పు పెట్టాను లేనట్టుంది. 1 ml cup పెట్టాను లేదండి, కప్పు కాదు ఏదో పెట్టాను లేదు. 1 ml, 1 ml అంటే చాలా కొంచెం అనమాట. నేనైతే అంచనాగా వేసేస్తున్నాను, నా దగ్గర కప్పు లేదు. 1 ml చూసారా, 1 లీటర్ వాటర్కి 1 ml వేప నూనె వేసుకొని, ఈ వేప నూనె అనేది వాటర్లో డైల్యూట్ అవ్వదు, కరగదు. కరగదు కాబట్టి ఆ వేప నూనెని అది కరిగేలా చేయాలంటే మన దగ్గర కుంకుడుకాయలు ఉన్నాయనుకోండి, కుంకుడుకాయల్ని బాగా చేతితోటి పిసుక్కొని అందులో వేసుకుంటే అది అనేది కరుగుతుంది. లేదు మన దగ్గర కుంకుడుకాయలు అవైలబుల్గా లేవంటే ఏదైనా షాంపూ, ఒక షాంపూ తీసుకుని, నా దగ్గర ఈ షాంపూ ఉంది, ఈ షాంపూని అందులో వేద్దాము. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, సరిపోద్ది. ఆయిల్ అనేది వాటర్లో కరగదు కదా, అందువల్ల షాంపూ అయినా పర్వాలేదు, లేదంటే కుంకుడుకాయలైనా పర్వాలేదు అనమాట. కుంకుడుకాయలు ఉంటే కుంకుడుకాయలు తీసుకోండి, కుంకుడుకాయలు అవైలబుల్దే మన దగ్గర లేవు అనేసి అంటే షాంపూ తీసుకోండి. ఏ ఆయిల్ అయినా సరే వాటర్లో కరగదు, అందువల్ల ఏదో ఒకటి మనకి మన దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ మనం తీసుకొని దీనికి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, స్ప్రే చేసుకుంటే అవి అనేది పోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. 2 మినిట్స్లో పోతాయండి, మీకు రిజల్ట్ కనిపిస్తుంది. కొంచెం అయితే ఇలాగా స్ప్రే చేసేటప్పుడు చేతితో చేసేయండి. చిన్న చిన్నవి ఏవైనా ఉంటే ఇలా చేతులతో తీసేయండి, పోతాయి. మొత్తం మన ప్లాంట్ మొత్తం తడిచేలాగా చేసుకోవాలన్నమాట. చూసారా ఎలాగా ఇదైపోయిందో మొత్తం. మొత్తం ప్లాంట్ మొత్తం తడిచేలాగా చేసుకోవాలన్నమాట. ఈ మొక్కకే కాదు, మన దగ్గర ఏవైనా ఇంకేవైనా మొక్కలు గట్ట ఉంటే ఆ మొక్కలకి బాగా పనికొస్తుందండి. రిజల్ట్ కూడా బాగా వస్తుంది అనమాట.
ఇలా పండిపోయిన ఆకులు గట్రా ఏవైనా ఉంటే తీర్చేయండి ఎప్పటికప్పుడు. ఇదొకటి ఆకు అనేది ఇక్కడ గ్రీన్గా ఉంది, ఇక్కడ లైట్గా ఎల్లో కలర్గా వచ్చింది కదా. ఈ ఎల్లో కలర్ ఆకు అనేది గ్రీన్ కలర్గా మారాలి అనేసి అంటే 1 లీటర్ వాటర్లో 1 స్పూను ఎప్సమ్ సాల్ట్ తీసుకుని సేమ్ ఇదే విధంగా వారానికి ఒకసారి మనం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఇలా గ్రీన్ కలర్గా వస్తుంది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.